Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Swami vivekananda లు వారు అమెరికాలో స్టేజ్ మీద ఎక్కిన వెంటనే డెట్రాయిట్లో ఒక young lady of 37 years, she is the daughter of one of the richest magnates of America, Mister McLeod, industrialist. ఆ టైంలో 1897లోనే ఆయన అతి మేధావి plus a rich man, multimillionaire. ఆవిడ కూతురు జోసఫైన్ మ్యాక్లౌడ్, 37 సంవత్సరాలు. ఆవిడ డిప్రెషన్లోకి వెళుతుంది. In spite of so much of wealth, direction లేదు ఎనర్జీకి, అన్నీ ఉన్నాయి, ఏమీ లేదు. సో ఎవరో చెప్తారు, some great monk has come from India, he is revolutionizing the whole western continent, why don't you go and listen to him, you may get some ratna, you may get some energy, why don't you try. ఇసుకిసుగ్గా వెళ్తుంది, సగం మనసుతో వెళ్తుంది. ఫస్ట్ రోలో కూర్చుంటుంది. 10 minutes తర్వాత స్వామీజీ గ్రీన్ రూమ్ నుంచి, సైడ్ రూమ్ నుంచి వస్తారు. జోసఫైన్ మ్యాక్లౌడ్ ఫస్ట్ ఎక్స్ప్రెషన్ ఏమిటంటే, she did not see a human body, she just saw light, a దివ్య తేజస్సు స్టేజ్ మీదకి వస్తుంది. స్టన్ అయిపోయింది, షాక్ అయిపోయింది జోసఫైన్ మ్యాక్లౌడ్. ఈ మోడర్న్ ప్రపంచంలో, విదేశంలో ఇలాంటి ఒక వ్యక్తి, తేజస్సుతో నడిచే వ్యక్తి ఉన్నాడా అని. ఇంకా మ్యాగ్నెట్ అయస్కాంతం సీట్ బెల్ట్ వేసుకుని అక్కడ కూర్చుండిపోద్ది ఆవిడ. ఆవిడ రాస్తుంది తర్వాత reminiscences, memories. The first sentence that he spoke was truth. The second sentence he spoke was truth. The third sentence he spoke was Satyam. The entire lecture of 2 hours was nothing but truth. 37 years I'm dead, my birthday starts today అంటది ఆవిడ. 37 సంవత్సరాలు నేను జీవచ్ఛవాలాగా బతికాను, ఈ రోజు నుంచి నాకు అసలైన జన్మ, my birthday starts today. ఆవిడ 41 years ఉన్నప్పుడు ఎవరు అడుగుతారు, జో what is your age అని అంటే ఆవిడ తమాషగా అంటది, my age is only 4 years అంటది ఆవిడ. And she lived up to 1957. She considered her age was only 57, not 87. ఎప్పుడు ఏ రోజు నుంచి vivekananda చూసిందో ఆ రోజు నుంచి తనకి కొత్త జన్మ. తను ఎప్పుడు ఒక గుర్తింపు పెట్టుకునేది, her kingdom was India, the king was Vivekananda అని. ఆవిడ వెళ్ళి vivekananda ని అడుగుతుంది, my dear master, you have done so much for us, what I can do for you? She has got lot of bank balance. Her father's property belongs to her. She thought Vivekananda will ask her wealth, gadgets, things so that he can take to India and give to people. ఆశ్చర్యం అవ్వచ్చు మీకు, స్వామీజీ 2 నిమిషాలు మౌనంలోకి వెళ్ళి కళ్ళు మూసుకొని తెరిచి అంటారు, sister, if you want to do something for me, love India అంటారు vivekananda. ఎంత అద్భుతం అండి. 1897లో ఏ vivekananda బానిస దేశం నుంచి వెళ్ళి అమెరికాని జయించి మళ్ళీ అక్కడి నుంచి డబ్బు కావాలని ఒక మనస్తత్వంతో వెళ్ళిన ఆయన, sister if you want do something for me love India అని తిరిగిపోతారు. అంత మళ్ళీ ఆవిడ ముఖం కూడా చూడరు. లిటరలీ నమ్ముతారో లేదో, సుమారు 60 సంవత్సరాల వరకు she loved India more than her breath. 6 months ఇండియాలో ఉండేది, 6 months India కోసం చెప్పడానికి దేశ విదేశాల్లో తిరిగేది. ఇటలీకి ఇంజనీర్స్ పిలుచుకొచ్చింది ఇండియా కోసం. లియో టాల్స్టాయ్కి వెళ్ళి vivekananda పుస్తకాలు ఇచ్చింది. రష్యాలో ట్రావెల్ చేసింది, ఆస్ట్రేలియా ట్రావెల్ చేసింది. ఎంతో సమయం కష్ట సమయాల్లో ఆ పాకెట్ ఆ బ్యాగ్లో విదేశీ లేడీ ఇండియాలో ట్రావెల్ చేస్తున్నప్పుడు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి డాలర్స్ ఆఫ్టర్ డాలర్స్ పాకెట్లో పెట్టుకునేది, పర్సులో పెట్టుకునేది. ఎవరో అడిగారంట, sister you are carrying so much money with you, why do you want to carry, keep it in your room and go. ఎంత ప్రేమ, ఎంత విశ్వాసం, ఎంత నమ్మకం, ఎంత భక్తి vivekananda మీద, దేశం మీద ఉండేది. ఆవిడ అనేదంత, brother I do not know when the king will ask me for some help, I should be always be ready to serve him కదా. ఏ భావంతో ఏ రూపంతో ఆ మహారాజు వచ్చి నాకు కొంచెం సహాయం చేయి జో అంటే నేను రేపిస్తాను ఎల్లుండిస్తానని సహాయం చేయాలి కదా. వెంటనే ఇవ్వాలి సహాయం, రేపో ఎల్లుండి అంటే ఏమి లాభం?